హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బాడీ మెజర్మెంట్స్తో మనము డ్రెస్ కటింగ్ ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. అయితే నేను మొత్తం అయితే టాప్ లెంత్, చెస్ట్, నడుము, హిప్పు, నడుము పొడుగు, cuts, full shoulder, arm loose, front neck మొత్తం అయితే నేనైతే మెజర్మెంట్ తీసేసుకున్నానండి. ఇగోండి ఈ మెటీరియల్ అనేది ఇప్పుడు మీకు కటింగ్ చేసి చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక చూసారా, మిడిల్లోని ఈ లేస్ వచ్చింది. ఈ లేస్ అయితే ఇప్పుడు రిమూవ్ చేసేయాలండి. ఇగోండి ఇక్కడ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ రిమూవ్ చేసేయాలి. ఇగోండి ఇప్పుడైతే ఇవన్నీ రిమూవ్ చేసేయాలి. ఇది చేసేసినాక అప్పుడు నేను first of all lining cut చేస్తాను చూడండి. ఇగోండి ఇవన్నీ తీసేయాలి. ఇక్కడ ఉన్న స్టిక్కర్స్ మొత్తం లేసు అంతా రిమూవ్ చేసేయాలి. చేసేసినాక ఇప్పుడు లైనింగ్, ఇగోండి లైనింగ్ అనేది 2 ఫోల్డింగ్స్ అండి, 4 లేయర్స్ వస్తాయి అన్నమాట. ఇగోండి ఈ విధంగా 4 లేయర్స్ వస్తాయి. అయితే హైట్ వచ్చేసి టాప్ హైట్ వచ్చేసి 40 ఇంచెస్ అండి. ఇప్పుడు ఈ లైనింగ్ హైట్ అయితే 38 ఉందండి, ఇంక ఉంచేస్తాను. షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్ అండి, అందులో హాఫ్ అయితే 7 ఇంచెస్ కింద మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు చంకదింపు అనేది 7 ఇంచులకి మార్కింగ్ చేశానండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ గీసేసుకొని ఇలా ఎల్ షేప్లో గీసేసుకోవాలి. ఇప్పుడు గీసినాను కదా, ఈ విధంగా ఎల్ షేప్లో గీసేసుకొని కార్నర్లోన 1.25 అనమాట. 1.25 అయితే ఇస్తానండి రౌండ్గా ఇప్పుడు గీసుకోవడానికి. దీనికి చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ కరెక్ట్గా మ్యాచింగ్ అవ్వాలండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకైతే 9 ఇంచెస్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ఆర్మ్ స్కేల్తోని ఇలా రౌండ్ గీసామనుకోని రౌండ్ గీసుకుంటే మనకి ఆర్మ్ లూజు 9 ఇంచెస్ వచ్చిందో లేదో చెక్ చేసుకొని ఆ 9 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ ఇందాక మార్కింగ్ చేశాను కదా 9 ఇంచెస్కి, అది మ్యాచ్ అయిందా లేదో అని ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఈ ఆర్మ్ స్కేల్తో
పైన ఇగోండి ఇప్పుడు గీసాను కదా, ఇది ఏంటంటే గురించి హాఫ్ ఇంచెస్ వదిలేసి ఇప్పుడు రౌండ్గా ఇలాగ చూసుకున్నానండి.
ఇది ఖర్చు
చూసుకుంటే 9 ఇంచెస్ అయితే రాలేదు. అప్పుడు 7.5 ఇంచులకి మళ్ళీ మార్కింగ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. అయితే ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు 9 ఇంచెస్ చెస్ట్ లూజ్ మార్క్ చేసాం కదా, ఇప్పుడైతే సరిపోతుందండి. 7.5 ఇంచులు పెట్టామన్నమాట చంకదింపు అనేది. అలాగైతే మాత్రం మ్యాచ్ అయ్యింది. అయితే పైనుంచి కరెక్ట్గా మిడిల్లోకి అంటే నడుము ఎంత ఉందని మనము కొలుచుకొని ముందే ఉంచాం కదండి, అది 14 ఇంచెస్ దాకా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చేసేది ఏంటంటే చెస్ట్ దగ్గర అనమాట. 7.5 ఇంచ వరకు చెస్ట్ ఇలా లైన్ అనేది గీస్తున్నాను. ఇదిగోండి పైనుంచి ఇక్కడ నడుము అనమాట 14 ఇంచెస్ అనమాట. అంటే హైట్ని బట్టి కూడా ఉంటాయండి. ముందుగానే మనం హైట్ చెక్ చేసుకొని అప్పుడు చూడాలి. ఇది ఇప్పుడు గీసేది ఏంటంటే హిప్ అనమాట. ఈ మార్కింగ్ కట్స్ వేస్తామన్నమాట ఇక్కడట. అయితే ఈ కట్స్ వేసే దగ్గర మనము కరెక్ట్గా నీట్గా మనము మార్కింగ్ అనేది చేయాలండి. లేదంటే ఈ కట్స్ దగ్గర టైట్ అయిపోయింది అనుకోండి, ఇంకా డ్రెస్ అంతా పాడైపోతుంది. ఈ లైనింగ్ కరెక్ట్ 38 ఇంచెస్ వచ్చిందండి, ఇంకా వదిలేసాను. ఇక్కడ ఇగోండి 9 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడట నడుము వచ్చేసి 32 అనమాట. అయితే 8 ఇంచెస్ 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి మొత్తం 42 వచ్చిందండి. అయితే 10.5 పెట్టేసి దీనికి 1 ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కట్స్ గురించి యాడ్ చేసుకోవాలి. ఇవ్వండి, ఇప్పుడు ఈ మార్కింగ్లు ఇలాగా కలిపేసుకోవడమే, ఇలా షేప్ వచ్చే విధంగా ఒక 2 ఇంచీలు ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది. హిప్ దగ్గర అయితే 1 ఇంచే మాత్రమే పెట్టాలి. ఈ చంక దగ్గర, ఈ నడుము దగ్గర ఒక 2 ఇంచెస్ క్లాత్ ఎక్కువ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి 1 ఇంచు మాత్రమే పెట్టాలి. ఈ పైన 1 ఇంచుని కలిపి మొత్తం 11.5 దగ్గర వచ్చింది కదండి. అదేవిధంగా కిందని కరువు తీసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఇది మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను. పైన ఎంత ఉందో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసేసుకొని క్రిందన ఇట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా షేప్ అనేది ఇచ్చుకోవాలి. కొంచెం కిందని ఎక్కువే పెట్టేసుకోవాలండి, లేదంటే నడుస్తుంటే మనకి డ్రెస్ అనేది కాళ్ళల్లో పడిపోతుంది. అందువల్ల కొంచెం కిందనైతే ఎక్కువ క్లాత్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ పెడతానండి. ఇప్పుడు నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. ఫ్రంట్ బ్యాక్ అయితే ఒకే విధంగా పెట్టానండి. ఫ్రంట్ వచ్చేసి ఒక 4 ఇంచ్ వరకు పెట్టాను, బ్యాక్ వచ్చేసి 3 ఇంచెస్ డౌన్ పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇలా 3 ఇంచెస్కి ఇట్లా పెట్టాం కదండి నెక్ అనేది. ఇలా డబ్బా షేప్లో ఇచ్చేసుకొని ఈ ఆర్మ్ స్కేల్ ఉంది కదా, దీంతో రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా మన ఇష్టమేనండి. వెనక్కి బోట్ నెక్ పెట్టేసి ఫ్రంట్ వైపు మనము నార్మల్గా ఏదైనా డిజైన్ అయినా ఇచ్చుకోవచ్చు. నేనైతే ఈ క్లాత్లో ముందు చూపించాను కదా, లేస్ వచ్చింది కదా, ఆ లేస్ అనేది మిడిల్లో జాయింట్ చేస్తాను. అందుకోసమే ఈ బోట్ నెక్ పెడుతున్నాను. ఫ్రంట్ కూడా రౌండ్ పెడుతున్నాను. ఇక్కడ ఇప్పుడు రాసేది ఏంటంటే 14 ఇంచీల వరకు నడుమని రాశాను. హిప్ వచ్చేసి 20 ఇంచెస్ పొడుగు అనమాట. ఈ చెస్ట్ దగ్గర 7.5 వరకు పొడుగు అనేది పెట్టానని చూపిస్తున్నానండి, కనిపించట్లేదు మీకు. ఇవేమొచ్చి ఖర్చు 2 ఇంచెస్ 2 ఇంచెస్. ఇక్కడ కిందన హిప్ దగ్గర 1 ఇంచ్ పెట్టాను. ఇప్పుడు అయిపోయింది కదండి. అయితే ఏ పార్ట్కి ఆ పార్ట్కి ఇలాగా చూసుకొని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ ఇలాగా కట్ చేసేయాలండి. బ్యాక్ వచ్చేసి కొంచెం పైకే ఉంచుకుంటున్నాము. ఫ్రంట్ వచ్చేసి జస్ట్ కిందకి అనమాట 4 ఇంచెస్ పెట్టాను. ఇలాగా అయిపోయింది కదా. ఈ సైడ్ను కూడా ఉండండి ఇలాగ కట్ చేసేయాలి. ఇదిగోండి, ఒకసారి ఇంకా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదని. అలాగైతే ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇలా ఈ చివరిన ఖర్చును కలిపి కట్ చేసుకోవాలి.
ఇలాగ అయితే ఈ చివరిని కొంచెం లోపలికి ఇలాగ కరువు తిప్పాలి, అలాగైతే నీట్గా వచ్చేస్తుంది. అయిపోయిందండి. ఇప్పుడు డాట్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ హిప్ దగ్గర, నడుము దగ్గర ఇంకా ఇట్లా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ పెట్టేసి ఇదిగోండి రెండు ఫ్రంట్ బ్యాక్ కట్ చేసాం కదండి. అయితే ఫ్రంట్ దానికి లో కటింగ్ తీయాలండి, బ్యాక్ అవసరం లేదు. ఇదిగోండి జస్ట్ కొంచెం చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తీసేస్తే సరిపోద్ది. డ్రెస్ ఎప్పుడైనా సరే కొంచెం లూజ్గా కదా వేసుకుంటాము. డ్రెస్ అంటే బ్లౌజ్లా కాకుండా డ్రెస్ అనేది కొంచెం లూజ్గా కుట్టుకోవచ్చండి, బాగుంటుంది. మరి అంత ఫిట్గా అయితే వేయరు కదా. ఇప్పుడు ఇదిగోండి ఇది లేస్ పక్కన పెట్టేసి ఈ ఒరిజినల్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ మిగతాది ఉంచేసానండి, ఎందుకంటే ఇది ఎల్బో హ్యాండ్ పెడతాను, అందువలన చూసుకోవాలి కరెక్ట్గా. చిన్న క్లాత్ కూడా ఎక్కువ పోకుండా ఎల్బో హ్యాండ్కి సెట్ అయ్యేటట్టుగా క్లాత్ అనేది మనం అడ్జస్ట్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ కట్ అయితే రెండు ఒకసారి కట్ చేసి వచ్చండి. ఫ్రంట్కి బ్యాక్కి తేడా ఏం లేదు. ఫ్రంట్ది కొంచెం నెక్ అనేది కిందకి దింపేస్తే సరిపోద్ది. ఇదిగోండి ఈ పొడుగు వచ్చేసి 40 ఇంచెస్ అండి. ఇది కొంచెం 42 ఉంది, తర్వాత నేను కట్ చేస్తాను స్టిచ్ కుట్టేటప్పుడు. ఇదిగోండి ఇలా నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి, గమ్ పెట్టి జాయిన్ చేసేసాక కుట్టేటప్పుడు నెక్ అనేది కట్ చేస్తాను. ఇలాగ కట్ చేసుకొని వచ్చేయడమే. అయిపోయింది కదా. ఆల్రెడీ మనము ముందుగానే తీసేసాం కదండి, లో కటింగ్ అనేది సరిపోతుంది. ఇక్కడ వరకు వచ్చిందండి. ఈ మిగతా క్లాత్ అనేది తర్వాత నేను కొంచెం కట్ చేసేసి మిగతాది ఫోల్డింగ్ చేసేస్తాను. ఈ నెక్ అనేది కుట్టేటప్పుడు అయితే నేనైతే కట్ చేస్తాను, ఇప్పుడైతే కట్ చేయట్లేదు, గమ్ముతో జాయిన్ చేస్తాను. ఈజీగా అయిపోద్దండి డ్రెస్ స్టిచ్చింగ్ అనేది. ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇలాగా డివైడ్ చేసేసి పైన ఇదిగోండి జాయింట్ ఉంది కదా, ఇది కట్ చేసేస్తే సరిపోతుంది. జాయింట్ ఎందుకంటే మనం ఇందాక ఫోల్డింగ్ చేసాం కదండి, ఫోల్డింగ్ చేసేటప్పుడు జాయింట్ వచ్చింది. అంటే మనము ఇప్పుడు దీనికి ఫ్లవర్స్ వచ్చాయి కదండి, ఈ ఫ్లవర్స్ అనేది కరెక్ట్గా మనకి కనిపించేటట్టుగా పెడితే ఇట్లా ఫోల్డింగ్ అనేది వచ్చింది, అందుకని కట్ చేశాను. నార్మల్గా అయితే కట్ చేయని అవసరం లేదండి, అక్కడ కటింగ్ ఆల్రెడీ ఉంటే. ఇదిగోండి ఏ పార్ట్కి ఆ పార్ట్ పెట్టేసి కరెక్ట్గా పెట్టేయడమే ఇలాగ.
అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. అయితే ఈ హ్యాండ్స్ అనేవి నాకు మధ్యలోన జాయింట్ పడుతుందండి. ఇప్పుడు చూస్తున్నాను హ్యాండ్ పొడుగు ఎంత ఉందని. ఈ పొడుగు అయితే నాకు సెట్ అవ్వలేదు. కనీసం 16 ఇంచుల పొడుగు అయితే ఉండాలండి. ఇదైతే 12 ఇంచులే ఉంది. అందువలన నేను ఇలా కట్ చేయట్లేదు. ఇప్పుడు చూడండి ఎలా కట్ చేస్తాననేది. ఈ క్రింద నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి, ఇక కుడి చేయి ఉంది కదా, ఈ కుడి చేయి నుంచి ఫోల్డింగ్ చేస్తానండి.
ఈ క్రింద నుంచి
టూ హ్యాండ్స్ వచ్చేటట్టుగా సరిపోతుంది. ఇగోండి 16 ఇంచెస్ పొడుగు వచ్చింది కదా, పైన కూడా ఇంకా క్లాత్ ఉంది కదండి. 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. కాకపోతే మిడిల్లోన దీనికి జాయింట్ అనేది వేయాలండి. ఈ జాయింట్ దగ్గర నేను ఏం చేస్తానంటే ఇక్కడ చూసారా ఓపెన్ అయ్యి ఉన్నాయి కదా, ఈ జాయింట్ దగ్గర నేను పైపింగ్ వేసేస్తాను అనమాట ప్యాంట్ క్లాత్ అనేది. అలాగైతే మనకి డిజైన్ లాగా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇలా పెట్టేసి 16 ఇంచెస్ పొడుగు కావాలి. ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టాను, 17 ఇంచెస్. ఇట్లా స్కేల్తోని గీసేసుకొని 3.5 వరకు వచ్చేసి చంక డౌన్ అనేది పెట్టాను. ఇదిగోండి ఇలా పెట్టేసి ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంది కదండి. ఇక్కడ నుంచి ఇలా 9 ఇంచెస్ వరకు ఇట్లా పెట్టేసుకొని పైన 1 ఇంచ్ పెట్టుకొని ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇలా రౌండ్ తిప్పేయడమే. డ్రెస్సే కదండి, పర్వాలేదు, కొంచెం లూజ్గా ఉన్నా బాగానే ఉంటుంది. కొంచెం లూజ్గానే కుట్టుకోవాలి. ఈ మిడిల్లోనే పెట్టేసుకొని ఈ కార్నర్లోనే 2 ఇంచెస్కి పెట్టాను. అంటే మీ స్కేల్ తోటి ఎలా చేయాలనేది కూడా ఇందులో చూపిస్తున్నాను. కరువు స్కేల్ ఉంది కదా, ఆ కరువు స్కేల్ తోటి ఇదిగోండి పైన 1 ఇంచుకి ఇక్కడ మిడిల్లోనే 2 ఇంచుకి పెట్టాను కదా, ఇలాగా షేప్ ఇచ్చుకోవాలి అంతే అండి. ఇక్కడ లూజ్ మార్కింగ్ చేసుకొని ఒక 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది.
మరీ ఎక్కువ టైట్గా ఉన్నా బాగోదండి డ్రెస్ అనేది, కొంచెం లూజుగా కుట్టేసుకుంటే సరిపోతుంది.
అండి ఫిట్గా కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసేస్తే అయిపోయింది. ఈ మిడిల్లో వచ్చేసి మీకు చూపిస్తాను. ఈ చివరిని కట్ చేసుకోవాలి, ఎందుకంటే జాయింట్ ఉందండి. ఈ చూసారా 4 ముక్కలు వచ్చాయి అనమాట. ఈ 4 ముక్కల్ని కూడా 2 హ్యాండ్స్ కింద జాయింట్ చేస్తాను. ఇక్కడట మిడిల్లోన ప్యాంట్ క్లాత్ పెట్టేసి నేను పైపింగ్ లాగా వేసేస్తానండి. అలాగైతే కొంచెం బాగుంటుంది డిజైన్ లెక్క. ఈ విధంగా మనము డ్రెస్ అనేది బాడీ మెజర్మెంట్స్తో కూడా కట్ చేసుకోవచ్చండి. మనకి ఆది డ్రెస్సే ఉన్న అవసరం లేదు, మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయింది కదండి. తర్వాత గమ్ పెట్టి జాయిన్ చేసుకొని కుట్టుకుంటే అయిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.